మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ గారు యాదవ్ యొక్క కుమారుడు తేజస్విని యాదవ్ యొక్క జననం ఎనిమిదో తారీఖు రాత్రి తెల్లవారితే తొమ్మిది, అంటే తొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఉదయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు, అంటే ఎనిమిదో తారీఖు రాత్రి తెల్లవారితే తొమ్మిది, తొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జీరో జీరో థర్టీ మినిట్స్, అంటే ఎర్లీ మార్నింగ్ పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఆయన పాట్నాలో జన్మించారు. ఆయన యొక్క జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం మొదటి పాదం, రాశి కుంభరాశి, జన్మలగ్న జన్మలగ్నం సింహలగ్నం. ఇక్కడ సింహలగ్నానికి అత్యంత యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతిగా రవి, చతుర్థ భాగ్యాధిపతి కుజుడు, పంచమాధిపతి గురువు. ఈ మూడు గ్రహాలే సింహలగ్నానికి యోగం చేస్తాయి. ఇక్కడ తేజస్విని యాదవ్ జాతకం చూసినట్టయితే మెయిన్గా ఇక్కడ లగ్నాధిపతి రవి తృతీయ స్థానంలో, ఇక్కడ రవి బుధ కుజులు మూడు గ్రహాలు కూడా ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నాయి. విక్రమ స్థానం లోపల ఇక్కడ లగ్నాధిపతి రవి నీచ స్థానంలో పడిపోయాడు. లగ్నం వల్ల ఒక జాతకుడు యొక్క ఆత్మవిశ్వాసము, ధైర్య సాహసాలు, కీర్తి ప్రతిష్ట, పేరు, ఒక జాతకుడి యొక్క ఆయుష్, ఇన్ని విషయాలు జన్మలగ్నం చెప్తుంది. ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి రవి తృతీయ స్థానంలో పడిపోయాడు. ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్. అట్లాగే ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. చతుర్థ భాగ్యాధిపతి అయిన అత్యంత యోగకారుడైన కుజగ్రహం కూడా తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానంలో రవి బుధ కుజుడు ఉన్నారు కాబట్టి ఈ జాతకుడికి ధైర్యము, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. అట్లాగే ఈ జాతకుడికి పంచమ స్థానంలో శుక్రశనులు ఉన్నారు, షష్ఠ స్థానంలో రాహు ఉన్నాడు, సప్తమ స్థానంలో చంద్రుడు, వ్యయాధిపతి చంద్రుడు సప్తమ స్థానంలో ఉన్నాడు, లాభస్థానంలో గురువు, వ్యయస్థానంలో కేతువు. ఇది ఈ తేజస్విని యాదవ్ యొక్క జాతకం రాశి చక్రం. నవాంశ చక్రం చూస్తే లగ్నం మిథున లగ్నం అయింది. లగ్నంలో శుక్రుడు, తృతీయ స్థానంలో శని, చతుర్థంలో రాహు, సప్తమంలో కుజుడు, దశమ స్థానంలో గురుకేతువులు, లాభస్థానంలో రవి బుధ చంద్రులు. ఇది నవాంశ చక్రం. ఈ జాతకుడికి ప్రస్తుతం నడుస్తున్న మహర్దశ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి మూడు రెండు వేల నలభై ఒకటి దాకా పదిహేడు సంవత్సరాల బుధ మహర్దశ జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ జాతకుడికి ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి మూడు రెండు వేల నలభై ఒకటి దాకా పదిహేడు సంవత్సరాల బుధ మహర్దశ జరుగుతుంది. ప్రస్తుతం ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఆరు దాకా బుధ మహర్దశలో బుధు యొక్క అంతర్దశ జరుగుతుంది. ఎప్పుడు కూడా వాళ్ళ మహర్దశలో వాళ్ళ అంతర్దశ ఎప్పటికీ కూడా మంచి ఫలితాలు ఇవ్వరు. పైగా సింహలగ్నానికి బుధుడు ద్వితీయ లాభాధిపతిగా ఈ లగ్నానికి అతి పాపి. ఇక్కడ తృతీయ స్థానంలో రవితో హస్తంగతం అయిపోయాడు కాబట్టి ఈ యొక్క బుధ మహర్దశ ఈ జాతకుడికి ఏమాత్రం కూడా యోగం చేయడు. అట్లాగే ప్రస్తుతం గోచారం చూసుకున్నప్పటికీ ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జన్మరాశి లోపల రాహు ఉన్నాడు. ఈ రాహు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా ఈ కుంభరాశిలో ఉంటాడు కాబట్టి గోచారరీత్యా రాహు ఈ జాతకుడికి ఏమాత్రం కూడా మంచి ఫలితాలు ఇవ్వడు. అట్లాగే రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి నాలుగో తారీఖు దాకా గోచారరీత్యా ఈ శనేశ్వరుడు మీన రాశిలో ఉంటాడు కాబట్టి ఈ శనేశ్వరుడు కూడా ఈ లగ్నానికి, ఈ యొక్క రాశికి, ఈ కుంభరాశికి ఏమాత్రం కూడా మంచి ఫలితాలు ఇవ్వడు. అట్లాగే గోచారంలో గురువు పంచమ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నాడు ఈ గురుగ్రహం కర్కాటక రాశిలోకి వచ్చి తాత్కాలికంగా రెండున్నర మాసాలు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగో తారీఖు దాకా ఉంటాడు కాబట్టి ఈ మధ్యలో ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి రేపు జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్ లోపల ఈ తేజస్విని యోగ యాదవ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి అవడానికి అవకాశం లేదు. ఆయనకి చాలా నిరాశ, నిస్పృహ ఏర్పడుతుంది. మళ్ళీ బీహార్ లోపల భారతీయ జనతా పార్టీ అలాగే జేడీయూ నితీష్ కుమార్ గారు ఇద్దరు కలిసే మళ్ళీ బీహార్లో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు. నాకు ఎవరి మీద కూడా ఎలాంటి పార్షాలిటీ లేదు. నేను ఒక జ్యోతిష్ శాస్త్రవేత్తని. ఇక్కడ ఉన్న గ్రహాలని బట్టి నడిచే దశ, అంతర్దశ, విదర్శన, గోచారం ఇవన్నీ చూసి చూసి నేను చెప్తున్నాను కాబట్టి మీరు నాలో ఏమన్నా తప్పులుంటే మనస్ఫూర్తిగా క్షమించాలి. రాబోయే ఎలక్షన్ల లోపల, అసెంబ్లీ ఎలక్షన్ లోపల మళ్ళీ బీహార్ లోపల భారతీయ జనతా పార్టీని మళ్ళీ నితీష్ కుమార్ గారే మళ్ళీ అధికారంలోకి వస్తారని మనసా వాచా కర్మణా తెలుపుతున్నాను. నమస్కారం.